harvest నిలబడింది ఇది ఆల్రెడీ. ఇవన్నీ కొత్త చిగుర్లు అనమాట. ఇప్పుడే సన్సెట్ అవుతుంది. ఈరోజు శివరాత్రి, మార్నింగ్ నుంచి ఉపవాసం. కానీ మార్నింగ్ ఏమో వాటర్ పోయలేదు. ఇప్పుడు చూస్తే పాపం ఎలా అయిపోయాయి చూడండి మొక్కలు. చూడండి, మెయిన్ ఈ కాలీఫ్లవర్ అవి చాలా తొందరగా డల్ అయిపోతున్నాయి. టమాటాలు కూడా అన్ని కాయలతో ఉన్నాయి ఫుల్. అసలు యాక్చువల్ చెప్పాలంటే మీకు గార్డెన్ చూపించాలని లేదు, అంతా ఇలా ఉందన్నమాట, చాలా చెత్తలా ఉంది. ఎందుకంటే కొంచెం లెగ్ పెయిన్ వచ్చింది, ఇంకా వేరే పనులు కూడా చేస్తున్నాను, అందుకే ఎక్కడిదక్కడ అలానే ఉండిపోయింది. చూద్దాం అనుకుంటున్నా, సర్వెంట్ని పెట్టి చేయించుదామా కొంచెం డబ్బులు ఇచ్చి, ఎందుకంటే నాకు ఓపిక లేదు. చూడండి పాలకూర అంతా ఎలా అయిపోయిందో. అలానే ఇవి సాయిల్ నింపి పెట్టాను కానీ సీడ్స్ వేయలేదు. సో ఇప్పుడైతే నేను ఇవన్నీ ఏం క్లీన్ చేయట్లేదు, కానీ నేను చేసే పనులు చూపిస్తాను మీకు. ఇదేమో ఒక పౌడర్ తీసుకొచ్చాను, ఫస్ట్ స్ప్రే చేశాక అప్పుడు ఇది వాటి మీద చల్లుతాను అనమాట. నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశా కదా, ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను దాని గురించి. అలానే చాలా అంటే చాలా చాలా పవర్ఫుల్ fertilizer ఒకటి రెడీ అయిపోయింది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చేసా కానీ బాగా తయారైంది. ఇది ఉంది, ఇది కూడా మంచి fertilizer. మనం చాలా రకాల పప్పులు తర్వాత మిల్లెట్స్ ఆడించుకుంటున్నాం కదా, పిండి ఉండిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 6 months అయిపోయింది. సో అది కూడా మంచిగా నానబెట్టి పెట్టా. ఇప్పుడు ఫస్ట్ కొంచెం లైట్గా వాటరింగ్ చేశాక అప్పుడు ఇది ఇస్తాను. కెమెరాలు అయితే ఎంత బాగా వస్తున్నాయో వారం వారం రోజులకి. ఈ గులాబీ మొన్ననే తీసుకొచ్చా కానీ చాలా బాగా వస్తుంది. 1 year back కూడా ఉండేది నా దగ్గర, చనిపోయింది అనమాట. టమాటాలన్నీ కోసేసుకుంటా, ఎందుకంటే కొంచెం టమాటా ముక్కలు కూడా స్ప్రే చేసేది ఉంది. అయితే పోత భలే వచ్చింది, చూపిస్తాను మీకు కూడా, కనిపిస్తుంది క్లియర్గా. ఇంకా ఇక్కడ కూడా నిలబడింది ఇది ఆల్రెడీ. ఇవన్నీ కొత్త చిగుర్లు అనమాట. ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇవన్నీ కూడా చిగుర్లు వస్తున్నాయి, మళ్ళీ పూత వస్తుంది ఇదంతా. అలానే ఇట్లా ఉంది కదా, ఇది తీసేయాలంట, నేను నిన్నే చూసా.
పైనుండి లేయర్ వలన పెస్ట్లు రావడం, ఇంకా చీమలు పట్టడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయట. నిన్న ఒక గార్డెనింగ్ వీడియోలో చూసాను అనమాట. సో అదంతా తీసేస్తున్నాను. అలానే ఈ పూత రాలిపోకుండా మంచిగా నిలబడటం కోసం ఒక 2-3 స్పూన్లు ఎప్సమ్ సాల్ట్ వేసాను అనమాట. ఇది ఎందుకంటే పెద్ద టబ్ కాబట్టి, నార్మల్ చిన్న కుండీలు అయితే ఒక్క స్పూన్ వేయాలి. ఇప్పుడు ఇది పాట్ ఇన్ పాట్ మెథడ్ పెట్టాను కదా, ఒక బ్లూ డ్రమ్ము, దాంట్లో మళ్ళీ బ్లాక్ టబ్బుని, అందుకే ఒక 3 స్పూన్లు వేసాను అనమాట పూత నిలబడడం కోసం. ఇక ఇందాక తీసుకొచ్చిన పొడి అయితే ఇప్పుడు దీని మీద చల్లుతాను. వాటరు నార్మల్గా మొక్కలకు నీళ్ళు పోసేసి ఈ మొక్క అంతా కూడా తడిపాను. ఆ పౌడర్ ఏంటి అంటే కొంచెం పసుపు, అలానే ఒక 2-3 పెద్ద 4-5 ఇంచుల మొక్కలు ఉంటాయి కదా, అవన్నీ దాల్చిన చెక్క పొడి చేసి తీసుకొచ్చాను అనమాట. చాలా ఘాటుగా ఉంది. ఫస్ట్ అయితే ఈ మెథడ్ ట్రై చేస్తున్నాను. ఇది ఎంతవరకు పనిచేస్తుందో చూసి అప్పుడు ఇది పని చేయకపోతే మళ్ళీ వేరే ట్రై చేయాలి. చాలా ఎక్కువగా చీమలు ఉన్నాయి. నేను డౌట్స్ అడిగినా వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కువ తడి ఉండకుండా చూడమన్నారు. బట్ ఇది మడిలో ఉంది, అంత వాటర్ కూడా ఏమి ఎక్కువ ఇవ్వట్లేదు. అయినా కానీ ఈ ఇయర్ మొత్తం నాకు చీమల బెడద ఎక్కువైపోయింది. అది కూడా నల్ల చీమలు అనమాట, మొక్కలన్నీ పాడు చేస్తున్నాయి. సో ఇప్పుడైతే ఇది ట్రై చేశాను. ఒకవేళ సక్సెస్ అయితే కనుక ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. మళ్ళీ ఒక 2-3 డేస్లో నేను ఒక చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తా. ఈ ప్లాంట్ చూడండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. దాదాపు మొత్తం అంత చిన్న మొక్కకి ఒక 50 కాయలు ఉంటాయన్నమాట, మంచిగా అన్నీ నిలబడితే. అలానే ఈ కింద చుట్టూ అంతా కూడా అది చల్లేసాను. ఇంకొక ప్లాంట్ అనమాట ఇది, సేమ్ పాల సపోటానే. దీనికి కూడా మన పిండి నల్లి, ఈ చీమలు వచ్చి ఆ పిండి నల్లిని ఎక్కువ చేస్తున్నాయి అన్నమాట. దీనికి కూడా పోతుంది. మంచిగా రాలిపోకుండా ఉండాలని మళ్ళీ ఈ అదే పౌడర్ చల్లుతున్నాను. నేనైతే ట్రై చేస్తున్నాను, సక్సెస్ అయితే కనుక మీకు కూడా యూజ్ అవుతుంది. చాలామందిని అడిగితే ఇది సజెస్ట్ చేశారనమాట. మా మొక్కల గ్రూప్లో కూడా అడిగాను, వేరే తెలిసిన వాళ్ళని కూడా అడిగితే ఇదే చెప్పారు. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో
అనేది. ముదిరిపోయినాయి, కోసేస్తా. ఈ చిక్కుడు అయితే నాకు భలే నచ్చేసింది. ఎంత గుత్తులు గుత్తుల కింద కాస్తుంది. ఒకటి ఉన్నా సరే మనకు సరిపోతుంది ఇది. ఇంకా వేరే చోట కూడా ఉన్నాయి, అవి ఇవి కలిపితే కర్రీ అయిపోతుంది అనుకుంటా, చూద్దాం.
కోతొచ్చి తినేసాకంటే ఫస్ట్ మనం కోసుకుంటే బెటర్. ముదిరిపోయినాయి కూడా ఆయన. ఇది కూడా మంచి విత్తనం, బాగా వస్తున్నాయి కాయలు. కాకపోతే ప్లాంట్ సరిగా గ్రో అవ్వలేదు. ఇప్పుడే మన వర్మి వేసాను, చూద్దాం. ఇంకా ఈ రెడ్ చిక్కుడు కూడా ఉన్నాయి ఇందులో. జస్ట్ చిన్న harvest. కొన్ని వంకాయలు కూడా ఉన్నట్టున్నాయి. కోసిస్తే కూరకు అయిపోతాయి, కోసిద్దాం.
ఓకేనండి, చిన్న వీడియో, ఒక చిన్న harvest. అలానే సపోటాకి చీమలు ఉన్నాయి కదా, దానికి ఒక పొడి ప్రిపేర్ చేసి ఇచ్చాను. ఇంకా లిక్విడ్ fertilizer అయితే రెడీగా ఉంది. బట్ ఇంక ఓపిక లేదు, ఈరోజు ఉపవాసం చేశాను కదా. సో ఫస్ట్ వాటరింగ్ అయితే చేసేసా.
చూడండి ఎంత తయారైందో fertilizer.
రేపు ఎర్లీ మార్నింగే ఈ లిక్విడ్ fertilizer ఇచ్చేస్తాను.
రేపు మార్నింగ్ ఇస్తా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే మొత్తం మొక్కలన్నిటికీ వాటరింగ్ చేశాను కదా, ఇంకా ఓపిక కూడా లేదు.
Thank you.